Shri Durgamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి phone number eight six three nine double eight three one four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈరోజు నువ్వు కోరిందే నీకు ఇస్తాను. నన్ను నమ్మితే కనుక నేను ఇస్తున్న ఈ విభూతిని ఒక్కసారి తాకి చూడు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, ఎప్పటి నుంచో నువ్వు ఎదురు చూస్తున్న నీ శుభవార్త నీ చెవున పడాలి అంటే ముందు ముఖ్యంగా నువ్వు విభూతిని తాకాలి. ఎందుకని అంటే నీ ఇంటి క్షేమాన్ని కోరేది, నీ యొక్క మంచిని కోరేది, నీ ఇంటికి ఎటువంటి హాని తలపెట్టకుండా, నీకు ఎటువంటి దుష్ట శక్తులు కూడా నీ దగ్గరికి రాకుండా కాపాడేది ఈ విభూదేనమ్మా. ఈ విభూతిని నువ్వు ఈ క్షణంలో తాకావు కనుక ఒక శుభవార్తని వింటావని నీకు అప్పుడు అనిపిస్తుంది కదా తల్లి. బాబా శుభవార్తని చెప్పి అంటున్నారు. ఏ రోజు బాబా నేను నిజంగా శుభవార్త వినేది? నాకు నిజంగా అంతటి అదృష్టం అనేది ఉందా బాబా అని నువ్వు నిరాశ పడిపోవడానికి కారణం కూడా నాకు తెలుసు బిడ్డా. కనుక నీ యొక్క నిరాశ ఏదైతే ఉందో, నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలతోటి విసిగిపోయి విసిగిపోయిన నీ మనసు ఏదైతే ఉందో, నీ మనసుకు సంతోషాన్ని అందించడానికే ఈరోజు ఈ సందేశాన్ని నీ చెవున పడేలా చేశాను బిడ్డా. ఇకపై నీకుండే కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. నువ్వు దేని గురించైతే ముఖ్యంగా ఆలోచిస్తున్నావో, నువ్వు ఎప్పుడు కూడా నా దగ్గరికి వచ్చి ఆస్తులు, అంతస్తులు, డబ్బు ఇవేవి కూడా అడగలేదు. నువ్వు కోరుకున్నది మొదటిగా నీ ఆరోగ్యాన్ని, తర్వాత మనశ్శాంతిని, ఆ తర్వాత నీకు జీవితానికి జరగడానికి కావాల్సినంత సొమ్ముని, నలుగురిలో విలువని. అవును కదా బిడ్డా?
నీ యొక్క కోరికలో చాలా న్యాయం ఉంది బిడ్డ. కనుకనే నీ యొక్క కోరికను తీర్చడానికి ఈరోజు వచ్చాను. నువ్వు ఏదైతే మొదటిగా నన్ను కోరావో నీకుండే ఆ ఆరోగ్యం అనేది సరిగ్గా బాగోవటం లేదు, చాలా అలసటిగా ఉంటుంది బాబా. కొంచెం పని చేసినా కూడా ఇంత చిన్న వయసులోనే నాకు బాగా నీరసం ఎందుకు వస్తుంది బాబా? ఇలా అయితే నా బిడ్డలను నేను ఎలా పెంచగలను తండ్రి? నీ నీరసత్వాన్ని, ఈ అలసత్వాన్ని నేను భరించలేకపోతున్నాను బాబా. నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి బాబా అని నువ్వు కోరుకుంటున్నావు కదా తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే ఇక నుంచి ఈ రోజు నుంచి నేను నీకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించబోతున్నాను. మంచి ఆరోగ్యం కావాలంటే మొదట నీకు కావాల్సింది మనశ్శాంతి. అంతేకాకుండా దేని గురించి ఎక్కువగా ఆలోచించకుండా ప్రతి విషయాన్ని కూడా తేలిగ్గా తీసుకునే మనస్తత్వం నీకు కావాలి తల్లి. కానీ నువ్వు చిన్న విషయాన్ని కూడా చాలా పెద్దదిగా ఆలోచించి నువ్వు చేసే పని మీద నువ్వు శ్రద్ధ పెట్టకుండా ఎక్కువగా నీరసించిపోతున్నావు. నువ్వు ఎప్పుడు కూడా ఇలా అనుకోవాలి బిడ్డ, ఎలా జరగాలి అంటే అలాగే జరుగుతుంది, నాకు తోడు నా బాబాగారు ఉన్నారని చెప్పి నీ భారము, నీ బరువు, నీ భయాలు అన్నీ కూడా నా మీద వదిలేసి నువ్వు ప్రశాంతంగా ఉండు బిడ్డా. అప్పుడు నీ ఆరోగ్యం అనేది చాలా నిలకడగా ఉంటుంది. నీకు నిండు నూరేళ్ల ఆయుష్ అనేది లభిస్తుంది. నీకు నీ కోరిక ఏదైతే ఉందో నీ భర్తలో మార్పు, బాబా ఎన్నో చెప్తున్నాను, ఎన్నో చేస్తున్నాను, ఎంత చేసినా కూడా అప్పటికప్పుడు తను మంచిగా ఉన్నట్లుగానే ఉంటున్నారు. మళ్ళీ తను చేసే పనులనేవి చేస్తూనే ఉన్నారు. ఇక ఈ జీవితం అనేది నాది ఇలా పోవాల్సిందని బాబా, తనలో ఎటువంటి మార్పు అనేది రాదా బాబా అని నా బిడ్డ బాధపడుతూ ఉంది. నీ జీవితం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలా చూసే బాధ్యత నాదమ్మా. ఎందుకంటే ఇంక నీ భర్త విషయానికి వస్తే తన యొక్క కర్మ ఫలాలను తను అనుభవిస్తున్నాడు. కనుక ఎవ్వరు ఏది చెప్పినా తన చెవును వేసుకునే మానసిక స్థితిలో తను లేడు. కనుకనే బిడ్డ ఒక్కసారి ఆలోచించు, తనలో మార్పు రావాలంటే ఖచ్చితంగా నీలో ఓర్పు పెరగాలి అని చెప్పి గుర్తుంచుకో తల్లి. ఖచ్చితంగా ఆ ఓర్పు పెరిగిన తర్వాత తనలో మార్పు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇది ఈ బాబా మాటగా నువ్వు గుర్తుంచుకో బిడ్డా. ఇక నీ బిడ్డల భవిష్యత్తు విషయానికి వస్తే నీ బిడ్డలు చాలా మంచి బిడ్డల తల్లి. నీ యొక్క మంచి పెంపకంలో పెరిగారు కాబట్టి ఇక వారు దేనికి భయపడాల్సిన పని లేదు. వారి గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు బిడ్డా. ఎందుకంటే బిడ్డ, నీ యొక్క కోరికలకు, నీ యొక్క ఆశలకు అన్నింటినీ కూడా ఇంకా గొప్ప స్థాయిలోకి వాళ్ళు ఎదుగుదల అనేది ఉంటుంది. నువ్వు ఏదైతే ఇష్టపడ్డావో వాటిని నువ్వు ఏవైతే దక్కించుకోలేకపోయావో వాటన్నిటినీ కూడా నీ బిడ్డల ద్వారా నీ ఆశలన్నీ కూడా నీకు నెరవేరుతాయి బిడ్డ.
ఎందుకంటే వాళ్ళు భవిష్యత్తులో మంచి మార్గంలో ఒక గొప్ప స్థాయిలో ఉండబోతున్నారు బిడ్డ. కనుకనే నీ బిడ్డల గురించి ఎటువంటి భయం అనేది నువ్వు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నీ బిడ్డలపై పుష్కలంగా నా యొక్క గురుబలం అనేది ఉంది తల్లి. కనుక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా నీ మనసును సంతోషంగా ఉంచుకో, నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అంతా కూడా సర్దుకుంటుంది తల్లి. అర్థమైంది తల్లి? నీ భర్త గురించి, నీ బిడ్డల గురించి ఎక్కువగా ఆలోచించుకో. అలా ఆలోచించడం మానేస్తే నీ మనసు ప్రశాంతతతో పాటు నీకు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది బిడ్డ. ఇంకా ఏదైతే నువ్వు ఎదురు చూస్తూ అంటే నువ్వు ఇంకా ఏదైతే ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త ఉందో ఆ శుభవార్త అనేది నువ్వు వినే గడియలనేవి దగ్గరలోనే ఉన్నాయి తల్లి. ఎందుకంటే నీ ఎదురు చూపుల్లో ఒక అర్థం ఉంది, నీ ఎదురు చూపుల్లో ఒక న్యాయం ఉంది బిడ్డ, నీ యొక్క ఎదురు చూపుల్లో ఒక ఓర్పు ఉంది. వీటన్నిటిని కూడా నేను గ్రహించాను కాబట్టి నీ యొక్క ఆ ఎదురు చూపుకు ఒక ప్రతిఫలాన్ని అందించడానికి ఈ సందేశాన్ని నీకు పంపిస్తున్నాను తల్లి. కాబట్టి నువ్వు ఎప్పుడైతే విభూతిని తాకావో తల్లి, నిన్ను ప్రతిసారి కూడా ప్రతి కష్టం నుంచి కూడా నిన్ను కాపాడుతూనే వచ్చింది. ప్రతి కష్టం నుంచి కూడా నిన్ను ఒడ్డున పడేస్తూనే వచ్చింది. కనుక నీ యొక్క శుభవార్త ఏదైతే నువ్వు వినాలని అనుకుంటున్నావో అది ఈ రోజు సాయంకాలం లోపే ఖచ్చితంగా నీ చెవును పడే తీరుతుంది. నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో నువ్వు భయపడినట్లుగా ఏది కూడా జరగదమ్మా. అంతా కూడా నీకు సానుకూలంగా జరుగుతుంది. ఎందుకంటే నా యొక్క గురుబలంతో నీ యొక్క గ్రహాల స్థితిగతులన్నీ కూడా అనుకూలంగా మారాయి. నువ్వు ఎప్పుడు కూడా విభూతిని ధరించావు కాబట్టి నీ నీపై నీ ఇంటిపై ఎప్పుడు కూడా చెడు ప్రభావం అనేది లేకుండా మొత్తం పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది తల్లి. నీకు ఒక శుభవార్త అనేది ఖచ్చితంగా ఈ రోజు నీ చెవును పడి తీరుతుంది. ఇది విన్న తర్వాత నీ మనసు చాలా ఆనందంతో ఉప్పొంగిపోతుంది తల్లి. కనుక నువ్వు దేని గురించి ఇంకా నువ్వు భయపడకుండా ఆనందంగా నీ బిడ్డలతోటి నీ భర్తతోటి జీవితాన్నైతే మళ్ళీ కొత్తగా ప్రారంభించు. అంతా కూడా శుభం జరుగుతుంది. నీవు అనుకున్న ప్రతి విషయం కూడా, అంటే పెళ్లి విషయంలో కూడా ఖచ్చితంగా నీ ఎదురుచూపు కోరుకున్నట్లే జరగబోతుంది. కనుక దేని గురించి కూడా నువ్వు ఆలోచించద్దు. అంతా శుభం జరిగేలాగా నిన్ను నేను ఆశీర్వదిస్తున్నానమ్మా. నిన్ను ప్రతి సన్నివేశంలోనూ కూడా, ప్రతి ఒక్క కష్టంలో కూడా, ప్రతి ఒక్క ఆపదలోనూ కూడా, ప్రతి ఒక్క బాధలో కూడా, అన్నింటిలో కూడా నిన్ను నీ వెనకే ఉండి నడిపించే బాధ్యత నాది తల్లి. నీ బరువు భారం అంతా కూడా నా పాదాల దగ్గర పెట్టి ఇక నువ్వు తేలికగా నీ మనసును ప్రశాంతంగా నువ్వు చాలా ఆనందంగా ఉండు బిడ్డ. ముఖ్యంగా నీ పెదవుల మీద చిరునవ్వుని ఎప్పటికీ కూడా దూరం చేసుకోకుండా సంతోషంగా ఉండు తల్లి. నీ యొక్క బరువులన్నిటినీ కూడా నేను స్వీకరిస్తున్నాను. ఇకపై సంతోషంగా ఉండు. ఎప్పుడైతే నా విభూతిని తాకి ధరించావో అప్పుడే నీ దగ్గర నేనున్నట్టేనమ్మా, నీ వెనకే ఉన్నట్లే బిడ్డా. అది నువ్వు గుర్తించి సంతోషంగా ఉండు. నా బాబా నా వెనకే ఉన్నారు, నాతో పాటే ఉన్నారు, నాలోనే ఉన్నారని నువ్వు సంతోషపడి నీ బరువు బాధ్యతలన్నీ కూడా నాపైన వేసి ప్రశాంతంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే విభూతిని తాకిన వారందరికీ కూడా ఈరోజు అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.